చేసిన అనతి కాలంలోనే తారాపథానికి చేరిందా ముద్దుగుమ్మ. అందం, చందం అన్నిటికీ మించి అభినయం ఆమెను అగ్రస్థానంలో నిలబెట్టాయి. అందాలను ఆరబోస్తూనే ప్రయోగాలు సైతం చేసిన ఆ బొద్దుగుమ్మే Tollywood జేజమ్మగా సుపరిచితమైన అనుష్క. అచ్చమైన తెలుగింటి అమ్మాయిగా కనిపించే ఈ బెంగళూరు భామ పుట్టినరోజు నేడు.
నాగార్జున నిర్మించిన సూపర్ చిత్రంతో వెండితెరకు పరిచయమైన అనుష్క తక్కువ కాలంలోనే నటనలో తనదైన ముద్ర వేసుకుంది. పొడవాటి శరీరాకృతి కలిగిన ఈ అమ్మడు ఆ చిత్రంలో ప్రేమించిన యువకుణ్ణి పొందాలనుకునే పాత్రను చేసింది. తర్వాత కాలంలో కాస్త తడబడినా తర్వాత వరుస విజయాలతో ప్రేక్షకుల్లో గుర్తింపు తెచ్చుకుంది.
ఏడు రంగులు బ్రహ్మ సృష్టిలో ఏడు వింతలు, నింగి నేల ఓ అద్భుతం, నీరు గాలి ఓ అద్భుతం, స్వరాలు ఏడు సముద్రాలేడు, వెంకన్న ఉండే కొండలు ఏడు.
అనుష్కకు తొలి బ్రేక్ నిచ్చింది రాజమౌళి. విక్రమార్కుల్లో రవితేజతో కలిసి హాస్యాన్ని పండిస్తూనే అందాలు ఆరబోసిన అనుష్క చిత్ర విజయంలో కీలక పాత్ర పోషించింది. అనంతరం తమిళ తెరపై మెరిసి అక్కడ కూడా విజయకేతనం ఎగరవేసింది.
ఏమండి ఏమండి అయ్యో ఏమండి ఏమైందండి?
ఏమైందమ్మా?
ఎవరో సౌండ్ చేశారయ్యా. ఆ సౌండ్కి
ఎవరు ఇక్కడ సౌండ్ చేసింది? ఎవరు ఈ హార్ట్ పేషెంట్ దగ్గర సౌండ్ చేసింది ఎవరు చెప్పండి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
కథానాయకంటే అనుష్కలా ఉండాలనే స్థితికి తెలుగు నిర్మాతలు వచ్చారంటే తెలుస్తుంది ఈ యోగా టీచర్ ప్రతిభ. కేవలం అందాల ప్రదర్శనకే పరిమితం కాకుండా కథలో తన పాత్రకు పూర్తి న్యాయం చేయడమే ఇందుకు కారణం. అందుకే కెరీర్ మొదలుపెట్టిన కొంతకాలానికే అగ్ర హీరోలందరి సరసన నటించే అవకాశాన్ని దక్కించుకుంది.
నీ సరదాలే ఎంతో విడ్డూరాలే, వస్తే భ్రమలన్నీ తొలగాలే. If you wanna, if you wanna be my girl.
देखो दिल शेकंता, देखो ना स्टाइल अंता, रोको నా ఒంట్లో వేడంతా.
నీ జతలో తెగ ఉందంటే నే జగడం సాగిస్తా, నీ పొగరే నాతో సమరం చేస్తే చిలిపి చురకలేస్తా.
ఇష్క్ విష్క్ నీ కావాలా నాకు నువ్వే ఆజా, మిస్
గ్లామర్ నమ్ముకునే కొనసాగుతున్న ఈ భామ కెరీర్ను మలుపు తిప్పిన చిత్రం అరుంధతి. లేడీ ఓరియంటెడ్ గా తెరకెక్కిన ఈ సినిమాలో రెండు భిన్న పాత్రలు చేసిన స్వీటీ ప్రేక్షకుల రికార్డులతో పాటు అవార్డులను సైతం సొంతం చేసుకుంది. కథానుసారం వచ్చే జేజమ్మ పాత్రలో ఒదిగిపోయి తర్వాత కాలంలో Tollywood జేజమ్మగా పేరు తెచ్చుకుంది.
కసితో రగిలిపోతున్నాను, వదల బొమ్మాలి వదలా.
ఓ పక్క గ్లామర్ పాత్రలు చేస్తూనే నటనకు ఆస్కారమున్న సినిమాల్లో చేస్తూ తెలుగు ప్రేక్షకుల మదిలో సుస్థిర స్థానం సంపాదించుకుంది. పంచాక్షరితో మెరిపించినా, ఖలేజాలో నవ్వించినా కేవలం స్వీటీ శెట్టికే చెల్లిందని చెప్పొచ్చు. ఈ సినిమాలు ఆశించిన ఫలితాలను సాధించకపోయినా ఈ బొద్దుగుమ్మకి మంచి పేరునే ఆర్జించి పెట్టాయి.
నా చూపే చెదిరిందా, నీ వైపే తరిమిందా, చిన్ని కృష్ణయ్య పాదాల సిరిమూవల నన్ను నీ మాయ నడిపింది నలువైపులా.
అగ్రనాయికగా కొనసాగుతున్న తరుణంలో అనుష్క ఓ సాహసోపేత నిర్ణయం తీసుకుంది. దర్శకుడు క్రిష్ రూపొందించిన వేదంలో అమలాపురం సరోజ అనే వ్యభిచారిణి పాత్రకు జీవం పోసింది. ఈ నిర్ణయంతో ఆశ్చర్యం వ్యక్తం చేసిన పరిశ్రమ పెద్దలు ఆమె నటనను చూసిన తర్వాత మాత్రం ప్రశంసల జల్లులతో ముంచెత్తారు.
సంగతి దారికి వదిలి, తప్పు ఒప్పులు తాతల కొదిలి, సిగ్గు ఎగ్గులు చీకటి కొదిలి, తెరలను వదిలి పొరలను వదిలి, తొలి తొలి విరహపు తెరలను వదిలి, గడులను వదిలి ముడులను వదిలి, గడబిడలన్నీ గాలికి వదిలేసి.
నటనకు పరిమితులు పెట్టుకోకుండా వచ్చినా నచ్చిన పాత్రల్లో ఇమిడిపోయే అనుష్క మిగిలిన తారల్లా బాలీవుడ్ పై అంత ఆసక్తి కనబరచడం లేదు. అక్కడ మంచి అవకాశాలు వస్తున్నా దక్షిణాది భాషల వైపే స్వీటీ మొగ్గు చూపుతోంది.
వెలిగినదొక వానవిల్ నిన్ను తల వంచి చూసినే, ఎదలో పలవానలే ఇలా గుచ్చేసరం.